బండి ఆత్మకూర్ మండలం మహానంది మండలాలలో పలు అభివృద్ధి పనులను శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి శుక్రవారం ప్రారంభించారు. శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి మహానంది, బండి ఆత్మకూర్ మండలాల్లో పలు అభివృద్ధి పనులను శుక్రవారం ప్రారంభించారు. కడమల కాలువ, ఎర్రగుంట్ల గ్రామాలలో ప్రారంభించారు. అదేవిధంగా రైతులకు సబ్సిడీపై అందించే వ్యవసాయ పనిముట్లను అందజేశారు. అదేవిధంగా పెద్ద దేవలాపురం గ్రామంలో సీసీ రోడ్లను ప్రారంభించారు.
ఈరోజు మన రిక్వైర్మెంట్ ఈ మండలానికి అరవై ఐదు ఉంటే నలభై రెండు మన మండలానికి తెచ్చుకోవడం జరిగింది. చాలా గ్రేట్ ఇది. దీనికి నేను అధికారులు కూడా అభినందిస్తూ ఉన్నాము. ఎందుకంటే వీళ్ళు కూడా నాతో ఎప్పటికప్పుడు డిస్కస్ చేస్తూ ఇక్కడ ఎక్కువ అవసరం రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి అడ్వాన్స్గా కొంచెం అగ్రికల్చర్ సిస్టమ్ పనిచేస్తారు కాబట్టి మన వాళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు మరి ఈ పనిముట్లన్నీ కూడా తెప్పించడం కూడా జరిగింది. ఇప్పుడు పోయిన బడ్జెట్ కిందికి మనకి ఇవన్నీ కూడా రావడం జరిగింది. మొన్ననే బడ్జెట్ అయింది కాబట్టి మళ్ళీ ఏప్రిల్ నుంచి కొత్త బడ్జెట్లో ఇవే కాకుండా ఇంకా రైతులకు అడిషనల్గా కూడా తెప్పించి ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంత తెప్పించి ఇవ్వడం కూడా జరుగుతుంది. రోటోవేటర్ అనేది ఒకటే వచ్చింది, మండలానికి ఒకటే వచ్చింది కాబట్టి మాకు కూడా ఇబ్బందికరంగా ఉంది. చాలా మంది రోటోవేటర్లు అడుగుతూ ఉన్నారు, కానీ దయచేసి వేరే విధంగా అనుకోవద్దండి. నెక్స్ట్ ఇయర్ నుంచి మనం నెక్స్ట్ బడ్జెట్లో నుంచి ఇంకా ఎక్కువ తెప్పించేదానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం.
మహానంది మండలంలోని అల్లినగరం, సీతారామాపురం, మసీదుపురం గ్రామాలలో యాభై ఐదు లక్షలతో అభివృద్ధి చేసిన అభివృద్ధి పనులను ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ప్రారంభించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.